శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఆణిముత్యం చిలిపి ఆలోచన. డబ్బు సంపాదించటం ఎలా? కేవలం ఓ చిన్ని చిలిపి ఆలోచన ద్వారా తన వ్యాపారానికి పెట్టుబడి సాధించిన ఓ వ్యక్తి కథ వినండి. మీలో ఊహాశక్తిని మీరు ఉత్తేజం చేస్తే మీ చుట్టూ ఎన్నో అవకాశాలు మీకు కనిపిస్తాయి. మీరు వాటిని గతంలో ఆ దృష్టితో చూసి ఉండరు. ఒక కవి అన్నాడు, కోరికలే గుర్రాలైతే ఊహలకే రెక్కలు వస్తే అని ఓ కవి రాసిన పాటలో, మీలో ఊహలకు రెక్కలు తెప్పిస్తే మీ చుట్టూ ఉన్న ప్రపంచంలోని ప్రతి అంశాన్ని డబ్బుగా మార్చుకోగల ఆలోచనలు మీకు కలుగుతాయి. ఒక్కసారి ఆలోచించండి. డబ్బు సంపాదించటం చాలా తేలికని కొంతమంది అంటారు, డబ్బు సంపాదించటం కష్టమని కొంతమంది అంటారు. వీటన్నిటికీ మూలం ఆలోచన విధానమే. కేవలం ఓ చిన్ని చిలిపి ఆలోచన ద్వారా తన వ్యాపారానికి పెట్టుబడి సాధించిన ఓ వ్యక్తి తను చేయబోయే వ్యాపారానికి 2000 రూపాయలు పెట్టుబడి అవసరమై దాని గురించి ఆలోచిస్తూ హైదరాబాదులోని ఓ పాత పుస్తకాలు అమ్మే షాపు ముందు నిలుచున్నాడు ఓ యువకుడు. అక్కడ ఓ పుస్తకాల షాపులో గుట్టగా పోసిన ఒకే రకం పుస్తకాలు అతని దృష్టిలో పడ్డాయి. అది ఒక జోకుల పుస్తకం. ఎవరో పబ్లిషింగ్, ప్రింటింగ్ గురించి అవగాహన లేని వ్యక్తి దాన్ని ప్రచురించాడు. దాని ముఖ చిత్రం సరిగా లేక, దాన్ని అమ్ముకోవటం తెలియక చివరికి పాత పుస్తకాల షాపులో పుస్తకం కేవలం 25 పైసల చొప్పున అమ్మేశాడు. అవి కనీసం 1000 పుస్తకాలు దాకా ఉంటాయి. అవి చూడగానే ఆ యువకుడి మనసులో ఓ ఆలోచన మెరిసింది. ఈ పుస్తక ముఖ చిత్రం మార్చి మళ్ళీ మార్కెటింగ్లో పెడితే అమ్మేయొచ్చు అనుకున్నాడు. పుస్తకం కనీస పక్షం 5 రూపాయలకి అమ్ముకోవచ్చు అనుకున్నాడు మనసులో. వెంటనే అతడి ఆలోచనను అమలు పెట్టేశాడు. ఆ పుస్తకాన్ని 25 పైసల చొప్పున 250 రూపాయలకు కొని ముఖ చిత్రాన్ని మార్చేశాడు. ముఖ చిత్రంపై గమ్మత్తైన హెడ్డింగ్ ఒకదానిని తగిలించాడు. ఆ హెడ్డింగ్ ఇది: ఈ జోకులు యండమూరి ఎర్రంశెట్టి సాయి రాయలేదు, అయినా మీకు నవ్వు రావటం ఖాయం.
వాటినన్నిటినీ తీసుకువచ్చి విజయవాడలోని ఓ పబ్లిషింగ్కు 3 రూపాయల చొప్పున అమ్మేసి మొత్తం డబ్బు ఒకేసారి తీసేసుకున్నాడు. మొత్తం అతడు దాని మీద ఖర్చుకు పోను 2000 రూపాయలు కేవలం 2 రోజుల్లోనే సంపాదించగలిగాడు. 2000 రూపాయలు సంపాదించటానికి అతడికి ఉపయోగపడిందేమిటి? అతనిలోని ఆలోచనలే కదా. ఏంటో ఆ పుస్తకాలు చూసి వదిలి వెళ్ళిపోకుండా తన ఆలోచనలో వచ్చిన దాన్ని అమలుపరచినందువలన అతను 2000 రూపాయలు ఈజీగా సంపాదించగలిగాడు. పరిసరాల్లో తనకు కనిపించిన అంశానికి అతడు తన సృజనాత్మకతను జోడించాడు. అతడిప్పుడు హైదరాబాద్లో పెద్ద పబ్లిషర్. తన చిన్న ఆలోచననే పెట్టుబడిగా అతడు పెద్ద పబ్లిషర్గా మారి కోటీశ్వరుడైనాడు. అంటే అవకాశాలు మీ చుట్టూనే ఉన్నాయి. వాటికి మీరు మీ ఊహాశక్తిని జోడించి డబ్బుగా మార్చుకోవాలి. దానిని మీ ఊహాశక్తిని పదును పెట్టాలి. అందుకు మీరు ప్రతిరోజు మేము పైన చెప్పిన ఎక్సర్సైజ్ను ఓ గంట పాటు చేయండి. నేను పైన ఒక ఆర్టికల్ పెట్టాను, ఊహాశక్తిని పెంపొందించేందుకు డబ్బు ఎలా సంపాదించాలి అనేది. ఆ ఆర్టికల్ని చూడండి, చూడని వారు. ఆ ఎక్సర్సైజ్ను మీరు చేసిన మీ డబ్బు సంపాదించేదానికి కావాల్సిన ఉపాయాలు మీ మనసులో దొరుకుతాయి. పిల్లలు కానీ ఆ ఎక్సర్సైజు చేస్తే వాళ్ళు పరీక్షల్లో విజయం సాధించే శక్తి వాళ్ళకు వస్తుంది. అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తామర పువ్వులతో ఉండే పైన నా ఆర్టికల్ని చూడండి ఒకసారి. ఆ ఎక్సర్సైజు దాంట్లో పెట్టున్నాను నేను. అక్షరాల ఆణిముత్యం ఇది.